ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. తుళ్ళూరు శ్రీ సాయి మందిరంలో కార్తీక సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పూజారి పూర్ణచంద్రస్వామి వివరాలు అందించారు.
శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య మందిరములో కార్తీక మాస పర్వదినం సందర్భముగా పాడ్యమి నుండి అమావాస్య వరకు ప్రతిరోజు కూడా అష్టోత్తర దీపాలంకరణ మరియు ప్రతి సోమవారం సహస్ర దీపాలంకరణ, విశేష అర్చన, ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి భక్త మహాశయులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇట్లు శ్రీ షిరిడి సాయిబాబా దివ్య మందిర కమిటీ, తుళ్ళూరు.
తుళ్ళూరు మండలం తాళ్లాయిపాలెం శ్రీ సాయిబ క్షేత్రంలో కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ మేరకు ఆలయ పూజారి విద్యా శంకరానంద స్వామి వివరాలు అందించారు.
మాత్రే నమః. శివాయ గురవే నమః. శివస్వామి గురవే నమః. మన తాళ్ళాయపాలెం శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రంలో పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఈరోజు చివరి శుక్రవారం సందర్భంగా ఈరోజు ఆలయంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కోటిలింగేశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా మంత్రక్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి దేశం త్రిపురాంతకేశ్వర స్వామివారి యొక్క ఆలయంలో శివలింగ ప్రతిష్టాపన కార్యక్రమాలు, అదేవిధంగా ఒక భైరవుడి దేవాలయంలో దీపాది కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పౌర్ణమి నుంచి 15 రోజుల పాటు జరిగే అతిరుద్ర యాగంలో ఈరోజు 13వ రోజు యాగాది కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు విరివిరిగా పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రులైనారు. అదేవిధంగా రేపు మాస శివరాత్రి దేవాలయం విశేషాది కార్యక్రమాలు, అదేవిధంగా స్వామివారికి నక్షత్రహారతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మనకి ప్రతిరోజు కూడా ఉత్తరవాహినిగా ఉన్నటువంటి కృష్ణవేణి నది అమ్మవారికి నదీ హారతిని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా రేపు ఆలయంలో ఉత్తరవాహిని నదికి నదీ హారతి ఇవ్వడం కూడా జరుగుతుంది. కావున భక్తులు రేపు జరిగే కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు పొందగోరుచున్నాము. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. శివస్వామి గురవే నమః.
mangalagiri శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వ్రతాలు నిర్వహించారు. వ్రత విశిష్టతను ఆలయ ప్రధాన అర్చకులు మాల్యవంత శ్రీనివాస దీక్షితులు తెలిపారు.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషాణః.
జయ నారసింహ, జయ జయ నారసింహ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సువేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క అనుబంధ దేవాలయమైనటువంటి అతి ప్రాచీనమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానం. ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వచ్చేటువంటి చివరి సోమవారం రోజున సామూహికంగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత కార్యక్రమం మన దేవతి భగవన్నారాయణ గారి యొక్క దంపతులిద్దరు కూడా కలిసి వారి ఇంట్లో ప్రతి సంవత్సరం చేసుకున్న విధంగా భక్తులందరి చేత కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించి వాళ్ళందరికీ కూడా స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందే విధంగా ప్రతి సంవత్సరం కూడా వారు ముందుకొచ్చి ఈ యొక్క దేవస్థానంలో రమాసహిత సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని భక్తులందరి చేత కూడా వారు కూడా కలిసి వారి మధ్యన కూర్చొని చేయడం గత 10 సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం.
గురుభ్యో నమః. మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ప్రతి కార్తీక మాసము ఒకరోజు సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతములు అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా అన్నవరం క్షేత్రం తలపించే విధంగా ఏర్పాట్లన్నీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి గారి పర్యవేక్షణలో అర్చక బృందం విశేషంగా కార్యక్రమం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు కైంకర్యాలు జరుపుతూ ఉన్నారు. ఈ కైంకర్యాలకి ముఖ్య దాత మరి 2000 మందికి పైచిలుకు భక్తులకి అన్నప్రసాదం కూడా సిద్ధమైనవి. మరి సుమారుగా 500 మంది ఈ వ్రతాల్లో పాల్గొనే భాగ్యము కల్పించారు ఆలయ అధికారులు, అర్చక బృందం. మరి విశేషంగా శ్రీ దేవతి భగవన్నారాయణ గారి కుటుంబాన్ని మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలు చెందాలని ప్రార్థన చేస్తున్నాం.
నారసింహ జై జై నారసింహ. మంగళాద్రి క్షేత్రంలో ప్రతి సంవత్సరము కార్తీక సోమవారం రోజు లక్ష్మీ నరసింహస్వామి కృపాదయ వల్ల నాకు ఈ దేవస్థానం అధికారులు అట్లనే అర్చక బృందం వారు అవకాశం కల్పించారు. ఆ అవకాశంలో భాగంగా ఈరోజు ఒక 500 మంది దంపతులచే సత్యనారాయణ స్వామి వ్రతాలు మా సొంత నిధులతో చేస్తున్నాము. అట్లానే ఒక 2000 నుంచి 3000 మందికి అన్నప్రసాదం కూడా వినియోగిస్తున్నాము. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ విభాగ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా మేమే చేస్తున్నాము. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మేమే చేస్తామని చెప్పేసి ఆ స్వామివారి కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నాము.
mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఆఖరి కార్తీక సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకొని చెన్నైకి చెందిన పినాకిల్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి హాజరై ప్రసాదాలు పంపిణీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో trust board chairman Boggi Koteswararao, EO N Gopi, సభ్యులు తిరుమలశెట్టి మురళీకృష్ణ, బాపన్పల్లి వాసు, సంస్థ director P Sairam, GM Karimulla, Sai Rajamouli, ఏజీఎంలు Jinka Malleswararao, Chandrasekhar Reddy, principal Suresh, college సిబ్బంది కె సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన mangalagiriలో కార్తీక సోమవారం పురస్కరించుకొని మా విద్యా సంస్థల నుంచి, పినాకిల్ విద్యా సంస్థల నుంచి ఈరోజు భక్తులందరికీ ప్రసాద పంపిణీ కార్యక్రమం జరుగుతుందండి. మా సంస్థ విజయవాడలో స్థాపించాము. ఆల్రెడీ చెన్నైలో 9 ఏళ్ళుగా సంస్థ రన్ అవుతూ ఉందండి. మంచి విద్యార్థులను మంచి విద్యతో, మంచి చదువుతో, మంచి ర్యాంకులు ఇస్తూ, అలాగే చెన్నైలో మంచి విద్యా సంస్థను స్థాపించి మన విజయవాడలో కూడా, ఏపీలో కూడా స్థాపించి అందరూ బాగుండాలి, మంచి విద్యార్థులంతా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తూ మన
ఈరోజు mangalagiri నియోజకవర్గంలో రెండు విష్ణు దేవాలయాల మధ్య నెలకొని ఉన్న బ్రహ్మసూత్రం కలిగిన శివాలయంలో ఈరోజు ఏదైతే విద్యా సంస్థ నడుపుతున్న పినాకిల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ద్వారా నడుపుతున్న జింకా జింకా మల్లేశ్వరరావు గారు, మీ ఫ్రెండ్ కరీముల్లా గారు, ఇంకా సాయి గారు సంస్థ నడుపుతున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరం. విద్య లేనిదే ఏదీ లేదు. విద్యతో భవిష్యత్ తరాల వారికి మంచి భవిష్యత్తును అందించాలనే ఉద్దేశం.
ఈరోజు ఓం నమ శివాయ. ఈరోజు ఆఖరి సోమవారం శివాలయం గుడికి ఈరోజు మరి తిరుపతి బోర్డు మెంబర్ గారైన మేడం గారు, అదే విధంగా కోటేశ్వరరావు గారు చైర్మన్ గారు, మరి మా పాలక సభ్యులు, మరి ఈరోజు ఈ మన మంగళగిరిలో బ్రహ్మసూత్రమైన ధర్మరాజు గారు ప్రతిష్ఠించిన ఈ గుడికి మరి మన mangalagiri చేసుకున్న ఎంతో ఇది చెప్పొచ్చు, మనం అదృష్టం అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు మన భక్తులు మొత్తం కూడాను ఈ గుడికి వచ్చి మరి అనేక రకాలుగా దేవుడికి చాలా.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం mangalagiri బ్రహ్మసూత్రం గల దేవాలయం. ఇది ధర్మరాజు గారు ప్రతిష్ఠించిన దేవాలయం. ఇక్కడ భక్తులు కోరిన కోరికలు తీర్చే భగవంతుడు ఈశ్వరుడు. కార్తీక మాసం సందర్భంగా భక్తులు ఈ 4 వారాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పూజలు చేసుకొని దీపారాధనలు వెలిగించుకొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా మా పాలక మండలి సభ్యులు చైర్మన్ గారు, ఈఓ గారు మరియు మా తోటి పాలక మండలి సభ్యులు అందరం అనేక రకాలుగా మంచిగా ఏర్పాట్లు చేశాము. ఎవరికి ఎటువంటి అసౌకర్యం లేకుండా.